గవర్నర్ ప్రసంగం తప్పుల తడక అన్నారు మాజీ మంత్రి KTR. ఇంత దారుణమైన అసత్యపు ప్రసంగాన్ని గతంలో ఎప్పుడూ వినలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన ఘాతుకాలన్నీ చేసి పదేళ్లు అద్భుతంగా పాలన చేసిన బీఆర్ఎస్ పై నిందలు వేయడం సరికాదన్నారు మంత్రి KTR. అయితే KTR వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి Ponnam Prabhakar. పైన పటారం లోన లోటారం అని కౌంటర్ ఇచ్చారు.
గవర్నర్ ప్రసంగం పూర్తిగా అసత్యాలు, అభూత కల్పనలు, తప్పుల తడక అని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా. ఇట్లాంటి గవర్నర్ ప్రసంగం వినడానికి ఒక సభ్యుడిగా సిగ్గుపడతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే ఇంత దారుణమైన అపసవ్యపు ప్రసంగం ఇదివరకు రాష్ట్ర శాసనసభ చరిత్రలో రెండు కూడా విని ఉండం అధ్యక్ష. ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష, వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి కదా తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చేయాల్సిన దారుణం అంతా చేసి ఘాతకాలను చేసి చాలా అద్భుతమైన ఉపన్యాసం కేవలం పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళ మీద నెపాన్ని నెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అధ్యక్ష, దీన్ని నేను పూర్తి స్థాయిలో తూర్పారబడుతున్నాను, తప్పుపడతా ఉన్నాను అధ్యక్ష.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో మాట్లాడదాము. తెలంగాణ ప్రభుత్వం ఏం జరిగిందో పైన పటారం లోన లోటారం ఊపర్ షెర్వాని అందరు పరిశాని తప్ప ఏం కనబడతలేదు అధ్యక్ష. అనేక సందర్భాలు మా దగ్గర ఉన్నాయి, మొత్తం ప్రభుత్వం ఏమేం చేసిందో చెప్పడానికి కూడా. కానీ గౌరవ ప్రతిపక్ష సభ్యులుగా మాట్లాడాలి. కానీ యాభై సంవత్సరాల కింది చరిత్ర మా తాత మీసాల నిమ్మకాయలు పెడితే నడవదు సార్. ఇప్పుడు తెలంగాణ వచ్చిన ఏం జరిగిందో చెప్పమనండి.